అనుదిన వాక్య వాక్యధ్యానము ఈరోజు పాఠ్యభాగము మార్పు సువార్త పదహారవ అధ్యాయము విశ్రాంతి దినము గడిచిపోగానే మగ్ధలేని మరియయు యాకోబు తల్లి అయిన మరియయు సలో మేయి వచ్చి ఆయనకు పూయవలనని సుగంధ ద్రవ్యములు కొనిరి వారు ఆదివారమున పెందలకడ లేచి బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి అతకు బచుండగా సమాధి ద్వారం నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొని వారు వచ్చి కన్నులెత్తి చూడగా రాయి పొరులింపబడినుట చూచిరి ఆ రాయి ఎంతో పెద్దది అప్పుడు వారి సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకొని ఉన్న ఒక పడుచువాడు కుడివైపున కూర్చునుట చూసి మిగుల కలవరపడిది అందుకతడు కలవరపడకుడి సిలువ వేయబడిన నజరేడగు యేసును మీరు వెతుకుచున్నారు ఆయన లేచి ఉన్నాడు ఇక్కడ లేడు వారు ఆయనను ఉంచిన స్థలము చూడుడి మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలలీలోనికి వెళ్ళుచున్నాడనియూ ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియూ ఆయన శిష్యులతోనూ పేదలతోనూ చెప్పుడని వారు బయటకు వచ్చి విస్మయము నుండి సమాధి వద్ద నుండి పారిపోయింది వారు భయపడినందున ఎవరితో ఏమీ చెప్పలేదు ఆదివారము తెల్లవారినప్పుడు ఏసు లేచి తాను ఏడు దెయ్యములను వెళ్ళగొట్టిన మగ్గలేని మరియకు మొదట కనబడను ఆయనతో ఉండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియజేసను గాని ఆయన బ్రతికి ఉన్నాడనియు ఆమెకు కనబడననియు వారు విని నమ్మకపోయిరి ఆ తరువాత వారిలో ఇద్దరు ఒక పల్లెటూరుకి నడిచిపోవచ్చుండగా ఆయన మారురూపము గలవాడై వారికి ప్రత్యక్షమాయను వారు వెళ్ళి తక్కిన వారికి ఆ సంగతి తెలియజేసిరి గాని వారు వీరి మాటనైనను నమ్మకపోయిరి పిమ్మట పదనకొండు మంది శిష్యులు భోజనమునకు కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తరువాత తను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మిక నిమిత్తమును హృదయ కాఠిన్యము నిమిత్తమును వారిని గద్దించను మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి నమ్మి బాపేస్మము పొందువాడు రక్షింపబడును నమ్మని వానికి శిక్ష విధింపబడును నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు క్రొత్త భాషలు మాట్లాడుదురు పాములను ఎత్తి పట్టుకుందురు మరణకరమైన దేవి త్రాగినను అది వారికి హాని చేయదు రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను ఇలాగూ ప్రభువైన యేసు వారితో మాట్లాడిన తరువాత పరలోకమునకు చేర్చుకునబడి దేవుని పుడిపార్శ్వమున ఆశీనుడాయను వారు బయలుదేరి వాక్యం అంతటా ప్రకటించిరి ప్రభు వారికి సహకారుడై ఉండి వెనువండి జరుగుచూ వచ్చిన సూచ్యక్రియల వలన వాక్యమును స్థిరపరచుచుండును ఆమె ఇంతటితో ఇదిన పాఠ్యభాగము సమాప్తము